హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు వెన్స్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే తీసానండి. ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ సిక్స్ అయితే అయ్యింది. సిక్స్కి అయితే నేను డాబా పైకి వచ్చాను. చూడండి ఎంత బాగుందో, చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది కదండి సమ్మర్లో ఇలా డాబా పైకి వస్తే. ఏ కాలంలో అయినా సరే మార్నింగే ఇలా పైకి వస్తే చాలా బాగుంటుందండి చూడడానికైతే. చూసారా ఎంత బాగుందో. ఇక నేను కిందకు వచ్చిన తర్వాత అయితే కిచెన్లోకి వెళ్ళానండి. నేను నిన్న నైట్ అయితే బయటకు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయ్యింది. ఇక కిచెన్లోకి అయితే రాలేదు నేను. ఇదిగో చూసారా, సింక్లో గిన్నెలన్నీ అలానే ఉన్నాయి, ఎక్కడవక్కడే ఉన్నాయి. అవి కొంచెం క్లీన్ చేశానండి మార్నింగ్ అయితే. క్లీన్ చేసిన తర్వాత ఇక బెండకాయలు ఫ్రై చేస్తున్నానండి నేను. ఇవైతే మా హస్బెండ్ కోసం bendakaya fry అయితే చేస్తున్నాను. ఎందుకంటే నేను లాస్ట్ వీక్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు కదండి. దానికి కారణం ఏంటంటే మా హస్బెండ్కి హెల్త్ బాగాలేదండి. ఒక వన్ వీక్ అయితే నేను వీడియోస్ అసలు అప్లోడ్ చేయలేదు. ఇక తన గురించి పథ్యంగా పెడదాం కదా అని bendakaya fry చేస్తున్నాను. వాటర్ అయితే మా నాన్నగారు తీసుకొచ్చారండి. ఉల్లిపాయలు కూడా నేను ఇంటి దగ్గరకు వచ్చి తీసుకున్నానండి. సోలాపూర్ ఉల్లిపాయలు అంటారు కదా, ఇవి ఏడు కేజీలు వంద రూపాయలటండి. నేను యాభై రూపాయలు తీసుకున్నాను. మూడున్నర కేజీలు లేవండి, కానీ ఇవి రెండున్నర కేజీలే ఉన్నాయి. కేజీ ఉల్లిపాయలు అయితే తక్కువ ఉన్నాయి. కానీ చేసేదేం లేదు కదండి మనం తీసుకున్న తర్వాత. ఇక ఈ బెండకాయలను అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయను కూడా కట్ చేశానండి. వీటిని అయితే పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే బెండకాయ ముక్కలు మనకు చక్కగా ఆరితే ఫ్రై అయితే జిగురు ఉండదండి. ఈ బెండకాయ ముక్కలు ఆరేలోపు అయితే ఇక్కడ బ్రెడ్ అండి. ఈ బ్రెడ్ ఏంటంటే మా హస్బెండ్ చూడడానికి వచ్చిన వాళ్ళైతే బ్రెడ్ తీసుకొచ్చారు. అది అలా ఉండిపోయిందండి, తనకైతే బ్రెడ్ పెట్టొద్దన్నారు. అందుకైతే ఆ బ్రెడ్ అయితే పాప నేను ఇలా కాల్చుకొని తింటున్నాం మార్నింగ్ అయితే. కొంచెం నెయ్యి వేసుకొని పెనం మీద ఇలా ఈ బ్రెడ్ అయితే ఇలా కాల్చుకుంటే బాగుంటాయండి ఈ పీసులు అయితే. ఇదిగో చూసారా, ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. మేము టిఫిన్గా అయితే వీటినే ఇలా కాల్చుకున్నాము, పాప నేనే కదా అని చెప్పి. ఇక టీ అయితే ఉందండి, మార్నింగే తాగుతారండి మా హస్బెండ్, అప్పుడు పెట్టాను నేను. ఆ టీ అయితే కొంచెం ఉంది నాకు. సింకులో గిన్నెలు కూడా నిన్న నైట్వి మార్నింగ్వి కలిపి అయితే వచ్చేసాయండి నాకు గిన్నెలు. ఇక్కడ చూసారా, బెండకాయ ఫ్రైలోకి పోపు అయితే తీసుకున్నాను. ఇందులో పప్పులు ఏం వేయలేదండి నేను, పచ్చిశనగపప్పు కానీ మినపప్పు కానీ ఏం వేయలేదు. ఇక్కడ నువ్వుల నూనె వేసి చక్కగా ఫ్రై చేస్తున్నాను నేను. గాను నూనె అంటామండి మేమైతే. ఈ ఆయిల్లో ఈ పోపు వేసి చక్కగా పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇలా బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. బెండకాయ ముక్కలు అయితే చక్కగా పొడిగా అయిన తర్వాత వేయిస్తే మనకి జిగురంటూ రాదండి. అలాగే మరో ప్రక్క అయితే rice కడిగి పెట్టేసుకున్నాను నేను. ఒక ప్రక్క rice, మరో ప్రక్క ఫ్రై అయితే రెడీ అవుతుంది కదండి. వీటిని చూసుకుంటూ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను నేను.
ఇవిగోనండి సింక్లో గిన్నెలన్నింటినీ కూడా చక్కగా క్లీన్ చేయాలి. rice అయితే పొంగొచ్చింది నాకు. ఇక ఫ్రై కొంచెం వేగిన తర్వాత పసుపు సాల్ట్ వేసుకుని ఇలా మిక్స్ చేయాలి. మనకి బెండకాయలు చక్కగా పొడి పొడిగా అయిన తర్వాత ఇలా ఫ్రై చేయడం వల్ల జిగురంటూ ఉండదండి, బాగుంటుంది ఫ్రై అయితే అంటుకోకుండా. ఇక్కడ గిన్నెలు అయితే సగం క్లీన్ చేసేసానండి, ఆల్మోస్ట్ క్లీన్ చేసేసాను, ఏదో కొద్దిగా ఉన్నవి. ఇవిగోనండి ఇవే ఉన్నవి, వీటిని కూడా క్లీన్ చేసేయాలి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం కారం వేసి స్టవ్ ఆఫ్ చేయడమే. గిన్నెలు కూడా మొత్తం క్లీన్ అయిపోయాయి నాకు. ఇక్కడ స్టాండ్లో అయితే సర్దుకుంటున్నాను. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదండి, నేను ఇక్కడ సింక్లోనే స్టాండ్ పెట్టుకొని గిన్నెల స్టాండ్ ఇందులోనే సర్దుకుంటానని చెప్పి. ఇప్పుడు టైం వచ్చి లెవెన్ అయితే అయ్యింది. వంట అంతా కంప్లీట్ అయిపోయిందండి నాకు. ఇక్కడ నేను రసం పెట్టలేదండి, ఎందుకంటే మా అమ్మ రసం పెట్టాను పంపిస్తానన్నారు, అందుకైతే నేను పెట్టలేదండి రసం అయితే. ఇక మధ్యాహ్నం వరకు కిచెన్లోకి అయితే రానవసరం లేదండి, కిచెన్ అంతా సర్ది పెట్టుకున్నాను. ఇక బట్టలు అయితే ఉతకాలి నేను. ఈలోపు అయితే ముందు రోజు పెట్టానండి వడియాలు. ఈ వడియాలనైతే ఈ చీరలోంచి ఇలా తీస్తుందండి మా పాపకు అప్పచెప్పానండి తీయమని వడియాలు. ఎందుకంటే ఎండ ఉండగానే మనం ఈ వడియాలను ఇలా తీసుకొని చీర నుంచి మళ్ళీ ఎండలో పోసుకోవాలండి. నేను ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదండి ఆల్రెడీ, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అంటే ఇది సెకండ్ టైం పెట్టిన వడియాలండి, నేను ఫస్ట్ టైం పెట్టినప్పుడే వీడియో తీసాను, నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇక నేనైతే బట్టలు అయితే ఉతికేసాను. ఇక్కడ ముందు ముందు రోజు ఈవినింగ్ అయితే కొద్దిగా బట్టలు ఉతికానండి, వాటిని అయితే తీస్తున్నాను. కొంచెం ఎండ తగిలిన తర్వాత తీయాలి కదా, ఆరలేదని చెప్పి వాటిని తీసి ఇప్పుడు ఉతికిన బట్టలను అయితే ఇక్కడ వేసానండి డాబా పైకి తీసుకొచ్చి. ఈ బట్టలన్నీ ఆరబెట్టిన తర్వాత వడియాలు అయితే పైకి తీసుకొచ్చాను నేను. చీర నుంచి తీసిన వడియాలను అయితే ఇలా ఎండ ఉండగానే ఎండలో పోసుకోవాలండి. ఈ వడియాలను కూడా చక్కగా ఇలా ఎండలో పోసుకున్నాను నేను. ఈ పని అంతా కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ అయ్యిందండి. ట్వెల్వ్ అయిన తర్వాత మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి అయితే మెచ్యూర్ అయింది. ఆ అమ్మాయికి అయితే స్వీట్ పట్టుకెళ్దాం కదా అని చెప్పి ఇక్కడ స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. double ka meeta sweet అయితే ప్రిపేర్ చేశాను. చక్కెర పొంగల్ని కూడా ప్రిపేర్ చేశానండి. చక్కెర పొంగల్ని అయితే తీసి చేసేటప్పుడు చూపించలేదు, ఇక్కడ ఈ స్వీట్ అయితే చూపిస్తున్నాను నేను. అదైతే వీడియో తీయలేదండి అసలు నేను. ఇది కూడా వీడియో అప్లోడ్ చేస్తానండి, చూడండి. ఈ స్వీట్ అయితే అయిపోయిందండి. ఇక ఒక బాక్సులోకి అయితే సర్ది పెట్టాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఇలా రెండు బాక్సుల్లోకి అయితే సర్ది పెట్టుకున్నాను. ఒక బాక్స్లో అయితే chakkera pongali ని వేసానండి, మరొక బాక్స్లో ఈ double ka meeta sweet అయితే వేసుకున్నాను. వీటిని అయితే ఒక కవర్లో పెడుతున్నానండి. మాకైతే మాలో అయితే ఎవరైనా ఇలా ఇంట్లో మెచ్యూర్ అయిన పిల్లలు ఉంటే మొత్తం ఇంటిల్లపాదికి భోజనం కూడా పెడతారండి అసలు. ఇక నైట్కి అయితే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఈవినింగే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఇక్కడ ఫోర్ థర్టీకి అలా స్టార్ట్ చేశానండి నేను. ఒక పక్క rice పెట్టుకున్నాను, ఒక పక్క అయితే ములక్కాడ పచ్చి రొయ్యలు కర్రీ అయితే చేసుకుంటున్నాను. స్టవ్ పై కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఎందుకంటే ఈ కర్రీ పాపకి నాకు ఇద్దరికేనండి. మా హస్బెండ్ అయితే ఈ కర్రీ తినకూడదు, ఎందుకంటే ఆల్రెడీ చేశాను కదండి, ముందే ప్రిపేర్ చేశాను కదా మార్నింగు bendakaya fry అయితే అదైతే ఉంది తనకైతే. మరో ప్రక్క అయితే మాకు వాటర్ వస్తుందండి, వాటర్ అయితే పడుతున్నాను ఒక ప్రక్క. ఇలా సింక్ దగ్గరే ఉంటుందండి మాకు డైరెక్ట్ ట్యాప్ ఒకటి. ఇక్కడ నుంచి అయితే మంచినీళ్ళు అయితే పట్టుకోవచ్చు. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఈ నీళ్ళు అయితే మేము తాగమని చెప్పి ఓన్లీ వంటకే ఉపయోగిస్తాను నేను. rice అయితే అయిపోయిందండి, నాకు వాచేసాను. ఇది మార్నింగ్ bendakaya fry అండి. మా హస్బెండ్కి అయితే ఈ bendakaya fry వేస్తాను నేను. పాపకి నాకు అయితే ములక్కాడ పచ్చిరొయ్యలు కర్రీ చేసుకుంటున్నాం కదండి, ఈ కర్రీ అయితే మా ఇద్దరికి. వంట కూడా కంప్లీట్ అయ్యిందండి. ఇక సింక్లో గిన్నెలు ఉన్నాయండి, వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి. ఇదిగోనండి కర్రీ అయితే ఒక బాక్స్లోకి తీసేసాను. rice కూడా ఆల్రెడీ పెట్టాను కదండి నేను. సింక్లో గిన్నెలు కూడా క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత ఇలా సర్ది పెట్టేసుకుంటున్నాను స్టాండ్ పెట్టుకుని. ఇక ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇక నైట్ వరకు కిచెన్లోకి అయితే రానవసరం లేదు. ఓకేనండి, ఈ వ్లాగ్ ఇంతటితో ముగిస్తున్నాను నేను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా చిన్నోళ్ళిద్దరూ మీకు బాయ్ చెప్తున్నారు చూడండి.
ఏ చెప్పనే, బాయ్ చెప్పండి రా. ఒరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నన్ను నువ్వు.
Bye. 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 Bye.
చాలు.